జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్, జై జగన్, జై జగన్.
ప్రజలను అభివృద్ధి పదంలోకి అడుగుడానికి అన్ని రకాలుగా ఎల్లవేళలా కృషి చేసినటువంటి మా జగనన్న బర్త్డే సందర్భంగా మేము మరొకసారి ఆయనను నిండు నూరేళ్లు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి, ప్రజలను ఎల్లప్పుడూ జనరంజకంగా పరిపాలించాలని చెప్పేసి, రాబోయే కాలమంతా మనదే కాబట్టి ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, రాబోయే భవిష్యత్ అంతా జగనన్నతోనే ఉంటుంది. జగనన్ననే మనకు సరైన నాయకుడు. పేదలకు, మహిళలకు, బడుగు వర్గాలకు, అన్ని వర్గాలకు న్యాయం చేసి పరిపాలించే ఏకైక నాయకుడు మా జగనన్న అని చెప్పేసి ప్రజలు తెలుసుకున్నారు. మేమైతే జగనన్నతోనే ఉంటాము. ప్రజల కోసం ఎప్పుడు జగనన్న ఒక అడుగు ముందే ఉంటాడు. కార్యకర్తల కోసం ఒక అడుగు ముందే ఉంటాడు. మేమందరము జగనన్నతోనే ఉండి ప్రజారాజ్యంగా ప్రజల కోసం పోరాడడానికి ఎప్పుడూ రెడీగా ఉంటామని చెప్పేసి తెలుపుకుంటూ, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా ప్రియతమ నేత, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నారు. ఈ రోజు నంద్యాలలో గాని మేమందరము ఘనంగా పుట్టినరోజు వేడుకల్ని జరుపుకున్నాము. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నిండు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ, ఎందుకనంటే గత ఐదేళ్ళు గత ఐదు సంవత్సరాలు ఎంతో మంది రాష్ట్ర ప్రజల్లో నిలిచిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అన్న ఏ ఏ ఏ రోజైనా సరే పేద ప్రజల గురించి వాళ్ళ అభివృద్ధి గురించి ఆలోచించి ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రోజు రాష్ట్ర ప్రజల గుండెల్లో ఆయన నిలిచిపోవడం జరిగింది. అలాంటి మంచి వ్యక్తికి ఎప్పుడు మంచి జరగాలని ఆ అల్లాని ప్రార్థిస్తూ మరొకసారి మా అన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ నేత, పేదల పెన్నిధి, రైతు బాంధవుడు, మహిళా శ్రేయోభిలాషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు అభిమానులతో, కార్యకర్తలతో కలిసి ఆయన వేడుకలని పుట్టిన పుట్టినరోజు వేడుకలని గడ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా ఈ రోజు మహిళలకి ప్రతి ఒక్కరికి కూడా మహిళల మహిళాభ్యుదయం కోసం కృషి చేసిన వ్యక్తి, వారికి తోడుగా ఉండడమే కాకుండా ప్రతి ఒక్కరికి వారు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునే విధంగా మహిళా శ్రేయస్సు కోసం కృషి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ తలుస్తున్నారు ఆయన్ని. ఈ రోజు ఆయన ప్రభుత్వం ఏర్పరచలేకపోయినా ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆయన స్మరించని రోజు లేదని నేను గర్వంగా చెప్తున్నాను. ఆ ఖచ్చితంగా కూడా రాబోయేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. ఆ ఆ పోరాట పటిమ ఉన్నవాడు, ఆ ఆత్మస్థైర్యం ఉన్న వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా కూడా ఆయన నేతృత్వంలో మా మేమందరం కూడా, కార్యకర్తలందరం కూడా కృషి చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పరచడంలో మా వంతు పాత్రను పోషిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆయన యొక్క ఆయన ఏదైతే సంకల్పించాడో అదొక్క ఆ సంకల్పాలన్నీ నెరవేరే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఆయనపై మెండుగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్.